Welcome to our channel VARA cooking and unboxing అండి. ఈరోజు unboxing వచ్చేసి mee show లో చూసేసేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks అండి. మరిన్ని వీడియోలు మీకు తీసుకొస్తూ ఉంటాను. ఆల్రెడీ చాలా వీడియోస్ ఉన్నాయి చూడండి. ఇంకా బుకింగ్ ఐటమ్స్ కూడా రావాల్సినవి ఉన్నాయి మనకి. షర్ట్ చూడండి, క్లాత్ వచ్చి కాటన్ క్లాత్ వచ్చింది, మెటీరియల్ వచ్చి మనకి చాలా బాగున్నాయి. వీటిలో టూ కలర్స్ అయితే మనకి అవైలబుల్లో ఉన్నాయండి. ఎక్సెల్ వరకు అవైలబుల్లో ఉన్నాయి మనకి. ఎవరైనా బుకింగ్ పెట్టుకుంటారంటే కోడ్ పెడతానండి. ఇది త్రీ ఫిఫ్టీ పడుతుంది మనకు. మాల్ ప్రైస్లో అయితే టూ టెన్కే వచ్చేసిందండి. కాస్ట్ అయితే చాలా బాగుంది. మన షోరూంలో వాటిలో అయితే షోరూమ్ కాస్ట్ అన్ని వేసుకొని మనకి ఇంకా ఎక్కువ కాస్ట్కి ఇస్తారు కదా, అలా కాకుండా రీజనబుల్ ప్రైస్లో బాగుందండి. కోడ్ పెడతాను, ఎవరైనా తీసుకుంటారంటే కనుక మనకి కింద మెసేజ్లో కోడ్ పెడతాను, తీసుకోండి. ఈ మాల్ ప్రైస్ అయినా ఆఫర్లో ఉందండి. త్రీ ఫిఫ్టీ పైది ఇప్పుడు మనకి టూ ట్వంటీ అట్లా టూ టెన్ అలా పడుతుందండి. చూసి తీసుకోండి ఎవరికైనా నచ్చితే కనుక.
ఇవి వచ్చేసి మెన్ shirts అండి. ఇవి చాలా బాగున్నాయి, quality కూడా, మెటీరియల్తో కూడా. రెండు టూ వచ్చేసి కాటన్ shirts వచ్చినాయండి. ఇవి నేనైతే ఎక్సెల్ అయితే బుకింగ్ చేయడం జరిగిందండి. డబల్ ఎక్సెల్ వరకు మన సైజులు అయితే అవైలబుల్లో ఉన్నాయి. వీటిలో చాలా కలర్స్, టెన్ కలర్స్ వరకు ఉన్నాయండి. ఎవరికైనా నచ్చితే కనుక బుకింగ్ పెట్టుకోండి. నేను బుకింగ్ పెట్టినప్పుడు అయితే ఫైవ్ ఫిఫ్టీ ఉంది రెండు వచ్చి, రెండు shirts వచ్చి ఫైవ్ ఫిఫ్ ఫైవ్ ఫిఫ్టీ పడినాయండి. ఇప్పుడైతే ఫైవ్ హండ్రెడే, ఫిఫ్టీ రూపీస్ ప్రైస్ అనేది డ్రాప్ అయింది. చాలా బాగుందండి అసలు. నేను అసలు ఇవి అయితే బుక్ చేసి చాలా రోజులు అవుతుందండి. మా ఇంట్లో వాడేయడము, తర్వాత వాష్ చేసేయడము, అసలు కలర్ కూడా ఎక్కడ షింక్ అవ్వలేదండి. చాలా బాగుంది క్లాత్లు కూడా. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోండి. నేను కోడ్ అనేది పెట్టడం జరుగుతుంది.
ఇవి mee show లో ఆర్డర్ పెట్టారండి. రెండు ప్యాంట్లు ఇవి డైలీ యూజ్ అండి. ఇవి మా వారికి అండి. థర్టీ ఎయిట్ అండి దీని సైజ్ వచ్చేసి. దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ సెవెంటీ పడిందండి రెండు వచ్చేసి అండి. ఆన్లైన్ పేమెంట్ చేస్తే సిక్స్ ఫిఫ్టీకి వస్తుందండి. quality మాత్రం చాలా బాగుంది అసలు. మన బయట స్టిచ్చింగే సిక్స్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ అవుతుందండి. ఈ రెండు ప్యాంట్లు వచ్చినాయి ఆ కాస్ట్తో అండి. mee show క్లాత్ చాలా బాగుందండి. నేనైతే ఫైవ్ స్టార్ ఇస్తున్నానండి review అయితే చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలంటే డైలీ యూజ్ చేసుకునేయండి ఇవన్నీ ప్యాంట్లు. జీన్స్ క్లాత్ కాదండి, డైలీ యూజ్ చేసే మెటీరియల్. కానీ స్మూత్గా ఉంది, చాలా బాగుందండి. జిప్ కానీ జిప్ quality కానీ అన్నీ చెక్ చేశానండి. క్లాత్ అంతా కూడా చాలా బాగుంది. సిక్స్ సెవెంటీకి కాస్ట్లో వచ్చిందంటే చాలా రీజనబుల్ రేట్ అండి. చాలా బాగుంది. బయట స్టిచ్చింగ్కే చాలా కాస్ట్ అవుతుందండి మనకి. అట్లా కాకుండా అసలు ప్యాంట్లే స్టిచ్ చేసి వచ్చేస్తుంది. దీని మీదకి మ్యాచింగ్ shirts తీసుకుంటే మనకి సరిపోతుందండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇవి వచ్చి shots అండి. ఫైవ్ shots వచ్చినాయి చక్కగా, ప్లెయిన్ వచ్చినాయి అండి, చాలా బాగున్నాయి. వీటిలో డిజైన్స్ కూడా మనకి అవైలబుల్లో ఉన్నాయి. ఈ చిన్న సైజు కాంచి డబల్ ఎక్స్ఎల్ సైజు వరకు ఉన్నాయండి. పెద్దవాళ్ళు వేసుకునే వరకు కూడా ఉన్నాయి. బయట కొంటే షార్ట్ మనకు hundred, one ten, one twenty పడుతున్నాయి కదండి. అట్లా కాకుండా చక్కగా రీజనబుల్ రేట్లో నాకు త్రీ నైంటీ ఫైవ్కే ఫైవ్ shots అనేవి వచ్చినాయి అండి. quality కూడా బనియన్ క్లాత్ చాలా మందంగా వచ్చినాయి. జిప్ quality కూడా చాలా బాగుంది. వీటిలో డిజైన్స్ కూడా మనకి అవైలబుల్లో ఉన్నాయి. ఈ త్రీ నైంటీ ఫైవ్ అండి ఇది. ఆన్లైన్ పేమెంట్ చేస్తే కనుక మనకి ఇంకో ట్వంటీ రూపీస్ తగ్గుతుంది. దాంతోపాటు ట్వంటీ సెవెన్ రూపీస్ కాయిన్స్ కూడా ఇస్తున్నాడండి mee show వాడు. ఆ mee show వాడు కాయిన్స్ అనేది ఎట్లా యూజ్ చేయాలో మీకు తెలియకపోతే నేను ఇంకో వీడియో చేసి పెడతాను. ఇంకా మరిన్ని వీడియోలు మీకోసం తీసుకొస్తాను. సపోర్ట్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.